మన హిందూ పురాణాలలో బెస్ట్ ఇంట్రెస్టింగ్ పురాణాలు ఏంటి అంటే గాఢమైన కథలు, దేవుళ్ళు, చరిత్రలు, మానవ ధర్మం, యుగాలు, అవతారాలు మొదలైన అంశాలు. వీటిలో బెస్ట్ ఇంట్రెస్టింగ్ పురాణాలు ఇవే. శ్రీమద్ భాగవత పురాణం శ్రీకృష్ణుని బాల్యములో జరిగిన లీలలు, రాధాకృష్ణ ప్రేమ కథ, గోపికలతో రాసలీలలు, శ్రీకృష్ణుడు భక్తితో నిండి ఉంటుంది మరియు కథలు చాలా హృదయంగా ఉంటాయి. శివపురాణం శివుడి కథలు, పార్వతీదేవి ప్రేమ, గణేశుడు, కార్తికేయుని జననం, తాండవం కథలు, శైవ సంప్రదాయంకు సంబంధించిన పురాణం. దేవి భాగవత పురాణం దుర్గాదేవి, లలితాదేవి మహాశక్తి అవతారాలు, శక్తి పూజలకు అత్యంత పవిత్రమైన పురాణం. మత్స్య పురాణం మత్స్య అవతారం ప్రపంచంలో ఎలా నశించిందో, మరోసారి ఎలా మొదలైందో ప్రళయ కథలు ఇందులో వస్తాయి. వామన పురాణం వామనావతారం బలిచక్రవర్తిని పాతాళానికి పంపిన కథ, చాలా ధర్మబద్ధమైన విషయాలను చెప్పే పురాణం. లింగ పురాణం శివలింగ రూపం ఎలా ఏర్పడింది, శివతత్వం ఏమిటి, బ్రహ్మ విష్ణు తర్కం, తత్వశాస్త్రంతో కూడిన పురాణం. గరుడ పురాణం మరణం తర్వాత ఆత్మయాత్ర, నరకం, పుణ్యం పాపం గురించి వివరాలు, జీవితంపై ఆసక్తి ఉన్న వారికి చాలా ఇంట్రెస్టింగ్ అయిన కథ. మార్కండేయ పురాణం దుర్గా సప్తశతి భాగం ఇందులో భాగమే. మార్కండేయుని చిరంజీవతత్వం, దేవి ఆరాధనకు సంబంధించిన గొప్ప పురాణం. విష్ణు పురాణం విష్ణుమూర్తి పది అవతారాలు, యుగధర్మాలు, సృష్టి కథలు, విష్ణు భక్తులకు ఇది ప్రధాన పురాణం. బ్రహ్మ వైవర్త పురాణం శ్రీకృష్ణుని గోపికలతో కథలు, రాధాదేవి స్థానం, పురుషోత్తమ తత్వం, రసభరితమైన పురాణం. ఇవి మీకు పురాణాలు చదివే ఆసక్తిని పెంచుతాయి. మీరు ప్రేమ, యుద్ధం, తత్వాలు, దేవీ భక్తి లాంటి దేనికి ఆసక్తి ఉందో దాన్ని బట్టి మీరు చదవవలసిన పురాణం మారుతుంది. మీరు చక్కగా ప్రారంభించాలంటే భాగవత పురాణం లేదా శివపురాణంతో మొదలుపెట్టండి. జై శ్రీరామ్.